నమస్తే అందరికి. First of all welcome to my channel and అందరికి thank you. ఎందుకంటే రెండు వందల పన్నెండు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నాకు నాకు మంచిగా సపోర్ట్ ఇస్తారు, ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక విషయం ఏంటంటే నేను ఫస్ట్ లో Gym చాలు చేసిన, Gym చాలు చేస్తే కొందరు ఏమన్నారంటే, అరే ఎందుకు రాబాయ్ నువ్వు వారం రోజులు చేసి మానేస్తావు అవసరం అని అని చెప్పేసి ఎక్కిరిచ్చారు. కానీ నేను ఇప్పటికీ టూ మంత్స్ అయిపోతున్నది, అయినా నేను కంటిన్యూ చేస్తున్నా. Motivation మనది మనమే తెచ్చుకోవాలా, ఎవడో Motivation ఇయ్యడు. ఒకడు Motivation వీడియోలు పంపించారు అని చెప్పేసి ఆ వీడియో చూసి టైం మందమే మనం మోటివేట్ అయినా కానీ మిగతా టైం అంతా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. అండ్ ఇంకోటి, ఒకటి డిస్కరేజ్ చేసిందని చెప్పేసి మనం డిస్కరేజ్ కాని అవసరం లేదు. మన పని ఏంది మనం చూసుకోవాలా. ఇతను కాదురా భయ్ నువ్వేం చేస్తావు అవసరమా అని చెప్పేసి అన్నాను అనుకో, అవునరా అతను కాదు అని చెప్పేసి అక్కడికి అది సంతోషం కోసం మనము అని చెప్పేసి అనేసి పక్కకి వెళ్ళిపోలే. మన పని ఏంది మనం చూసుకోవాలా అంతే. ఎవరితోని ఇల్లు పెట్టుకోవద్దు, ఎవరితోని గూసులాట పెట్టుకో. మనం ఏం చేస్తున్నాము, కరెక్ట్ చేస్తున్నామా తప్పు చేస్తున్నామా అనేది మనకు తెలిస్తే సరిపోతుంది అంతే. ఎవడో డిస్కరేజ్ చేసిందని చెప్పేసి మనం డిస్కరేజ్ కాని కూడా అవసరం ఉండదు. Like, share, subscribe. Thanks for watching this video.